శ్రీకాంత్ గారు వారు హోమియో డిగ్రీ ఈ వైద్యానికి అంకితం అవ్వడం, డాక్టర్గా కాకుండా వారు వారి వయసు ఇరవై సంవత్సరాల నుంచి నాకు గుర్తున్నంత వరకు పది సంవత్సరాల పేరవరంలో, అదేవిధంగా వారు డిగ్రీ కంప్లీట్ చేసిన తర్వాత హోమియోలో బిహెచ్ఎంఎస్ కంప్లీట్ చేసిన తర్వాత వారు దానవాయిపేటలో హానిమన్ హోమియో శిబిరాన్ని వారు హాస్పిటల్ని ఏర్పాటు చేసుకున్నారు. వీరు ప్రతి గురువారం హాస్పిటల్కి వారు సెలవు తీసుకుంటారు. అదేవిధంగా ప్రతి ఆదివారం వారు ధవళేశ్వరంలో ఉచితంగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తారు. ఇప్పుడు ఈ విధమైన క్యాంప్స్ పెట్టడానికి ప్రధానమైన కారణం, ఇది నాలుగో క్యాంపు. మాస్టర్ ఈకే ఎక్కిరాల కృష్ణమాచార్య గారు వారి దగ్గర కూడా వీరు వైద్యంలో శిక్షణ పొందారు. అలానే ఎమర్జెన్సీ హాస్పిటల్ కొద్ది కాలం శిక్షణ పొందారు. ఈ విధంగా వారు ఇప్పటికీ రెగ్యులర్గా వారానికి ఏడు రోజుల్లో ఒకరోజు సెలవు వారు ఈకే గారి క్యాంపులు పెట్టమన్న మూలంగా ఈ విధంగా క్యాంపులు పెడతారు. వారి నిత్య కృత్యంలో ఆదివారం నాడు ధవళేశ్వరంలో వారు ఎప్పుడూ ఉచితంగా మందులు ఇస్తూ ట్రీట్మెంట్ చేస్తారు. అక్కడ ప్రతి ఆదివారం వందలోపు ఉంటారు. అక్కడ అవసరమైన వాళ్ళకి కొద్దిగా భోజనం కూడా పెడతారు, మందులు ఇస్తారు. సహజంగా భగవంతుడి యొక్క ప్రేరణతో ఈ యొక్క వైద్యాన్ని నేను నిర్వర్తిస్తున్నాను అనే భావంతో వారు గురుదేవులు వారు నన్ను ఆదేశించారు. ఆదేశించిన ప్రకారం నేను ఈ వైద్యాన్ని అందరికీ చేస్తున్నాను అనే సద్భావంతో వారు వైద్యం చేస్తారు. ఇప్పుడు వారికి సహకరిస్తున్న ఒక ఐదు ఆరుగురు ధవళేశ్వరంలో పేషెంట్లుగా వచ్చి వారు స్లోగా ఈ మందులు ఇవ్వడం అలవాటు చేసుకున్నారు. అందులో ఈవేళ శిరీష గారు, తేజ గారు, సూర్యావతి గారు. అలానే మేడం గారు రాలేదండి కొత్తపేట నుంచి, పేరండి శైలజ గారు. శైలజ గారు అంటే చౌదరి, మన గరిమెళ్ళ చిట్టిబాబు గారు వైఫ్. అమ్మాయి కూడా పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఉచితంగా ఈ మందులు ఇవ్వడానికి వారు రావడం జరుగుతుంది. ఈ విధంగా డాక్టర్ గారికి ఒక బృందం, ఆయన ఒక్కలే మందులు ఇవ్వలేరు. ఒకసారి యాభై మంది వస్తే మన వాళ్ళు ఆల్రెడీ పద్దెనిమిది పద్దెనిమిది పంతొమ్మిది మంది వచ్చారు, సాయంత్రం వరకు వస్తారు. కొంతమంది హోమియో విధానంలో మిమ్మల్ని అడిగి అన్నీ రాసుకోవాలి. ఆ రాసుకున్న తర్వాత దానికి ఒక ముగ్గురు నలుగురు ముందు రాయిస్తే కానీ ఈ మందు వెంటనే మామూలు డాక్టర్ లాగా డైరెక్ట్గా ఇవ్వడానికి అవకాశం తక్కువ ఈ వైద్య విధానంలో. ఇప్పటికీ శాటిలైట్ సిటీలో పెట్టారు ఈ విధంగా, ధవళేశ్వరం కాకుండా. అలానే రాజానగరంలో పెట్టారు, పల్లకడిలో పెట్టారు, ఈవేళ కోరుకొండలో పెట్టారు. ఈ విధంగా కొద్ది కాలం కొన్ని రోజులు ఇలాంటి క్యాంప్స్ పెడతారు ఉచితంగా. ఇది అయిపోయిన తర్వాత మా పరిస్థితి ఏంటని మీ అందరూ అనుకోవడానికి అవకాశం లేదు. ఇది అయిన తర్వాత మీరు ఆదివారం ధవళేశ్వరం వెళ్ళి మందులు తీసుకోవచ్చు. అక్కడ ఇదే విధమైన ట్రీట్మెంట్, ఒక్కరోజుతో అని కాదు, చాలామంది మోకాళ్ళ నొప్పులతో వచ్చారు, కొంతమంది కిడ్నీ పేషెంట్లు వచ్చారు. నేను వెళ్ళి అడిగాను, డాక్టర్ గారికి ఎంత ఇష్టం అంటే మంచి కేసులు రావాలంటారు, క్రానిక్ కేసులు రావాలి. వచ్చిన వాళ్ళు మంచి మంచి కేసులు వచ్చినాయండి, వాళ్ళు మరలా కంటిన్యూ అయితే బాగుంటుందని డాక్టర్ గారు అప్పుడప్పుడు డిస్కస్ చేసినప్పుడు చెప్తున్నారు. సహజంగా ఇప్పుడు క్యాంపులో మేము ఎప్పుడు ఈ విధంగా మాట్లాడలేదు. వెళ్ళడం, డాక్టర్ గారికి నమస్కారం పెట్టడం. ఆ అదృష్టం ఏంటంటే నాలుగు క్యాంపుల్లో ఒక పలకడిలో డాక్టర్ గారు పెట్టిన రోజు నేను ఊళ్ళో లేకపోవడం మూలంగా.